ఈరోజు మనం mini madatha khaja ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దీనికోసం షుగర్ సిరప్ అయితే రెడీ చేసుకుందాం. దీనికోసం ఒక బౌల్ తీసుకొని ఒక 1.5 కప్ షుగర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం ఏ కప్తో అయితే షుగర్ తీసుకున్నామో అదే కప్తో 1.5 కప్ వాటర్ యాడ్ చేసుకోండి. ఇందులోనే 2 యాలకులు ఇలా తుంచి వేసేసుకోండి. ఇప్పుడు ఈ షుగర్ సిరప్ని సిమ్లో పెట్టి మరగనివ్వండి. ఇప్పుడు మనం మడత కాజా కోసం పిండిని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఒక బౌల్లో 3 కప్స్ వరకు గోధుమ పిండిని తీసుకోండి. మైదా పిండితో కూడా చేసుకోవచ్చు, నేను ఇక్కడ గోధుమ పిండితో చేస్తున్నాను. ఇందులోనే చిటికెడు ఉప్పు, చిటికెడు వంట సోడా వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె కానీ నెయ్యి కానీ బాగా వేడి చేసి ఇందులో వేసేసుకోండి. ఇందులో వేసి స్పూన్తో కలుపుకోండి, చేత్తో మాత్రం కలపొద్దు, కాలిపోతుంది. పిండి అనేది ఇలా ముద్దలాగా చేసి చూస్తే ముద్దలాగా అవ్వాలన్నమాట. అవ్వకపోతే ఇంకొద్దిగా నూనె వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోండి. ఇప్పుడు పిండి కలిపేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోండి. షుగర్ సిరప్ రెడీ అయిందో లేదో చూద్దాం. ఇక్కడ దీనికి పాకం ఏం రావాల్సిన అవసరం లేదు. చూడండి, ఇక్కడ చూపిస్తాను నేను. ఇలా ఉంటే చాలు. హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ పిండిని మళ్ళీ ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకోండి.
ఇప్పుడు ఈ పిండిని 4 పార్ట్స్ లాగా డివైడ్ చేసుకోండి, అంటే 4 ముద్దల్లాగా చేసుకోండి. ఇప్పుడు దీన్ని చపాతీలాగా చేసుకోండి. ఎంత పల్చగా అయితే అంత పల్చగా చేసుకొని దీని మీద ఆయిల్ అప్లై చేసి పైనుంచి పొడి పిండి చల్లుతూ రోల్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి అలాగా. ఇలా ఒకటైనా చేసుకోవచ్చు, దీని మీద ఇంకొక 2 అలా వేసుకొని కూడా చేసుకోవచ్చు. అప్పుడు మీకు పెద్దవి వస్తాయి మడత కాజాలు. ఇలా చేస్తే మీకు చిట్టి చిట్టివి చిన్నవి వస్తాయి. ఇలా చేసిన తర్వాత వీటిని ఒకే సైజులో ఇలా కట్ చేసేసుకోండి. మొత్తం అన్ని కట్ చేసిన తర్వాత చూడండి షేప్ ఇలా కనిపిస్తుంది మీకు. దీని మీద కొంచెం ఇలా ప్రెస్ చేసి నూనెలో వేసి ఫ్రై చేసేసుకోండి. నూనె బాగా వేడైన తర్వాత వేయకూడదు ఇవి. నూనె గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇవి ఆయిల్లో వేసేయాలి. వేస్తే ఇవి ఇంకొంచెం ఇలా అవుతాయన్నమాట. షేప్ మొత్తం మనకు బాగా కనిపిస్తుంది. ఇలా ఫ్రై చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్ పెట్టొద్దు, సిమ్లోనూ పెట్టొద్దు. ఇలా దగ్గరుండి ఫ్రై చేసుకుంటూ ఫ్రై అయిన తర్వాత ఈ షుగర్ సిరప్లో వేసి ఇలా బాగా మిక్స్ చేసేయండి. ఇలా ఒక 5 మినిట్స్ మిక్స్ చేసిన తర్వాత షుగర్ సిరప్ అంతా దీనికి అంటుకుంటుంది. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసుకోండి. అంతే అండి, mini madatha khaja అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం ఆశా డ్రీమ్ స్టూడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.